హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో ముత్యాలమ్మ తల్లి అమ్మవారి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆ వీడియో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఇల్లెందు మండలం 14వ నెంబర్ బస్తీ 15 మరియు వెంగళరావు కాలనీలో Sri mutyalama Thalli ఆలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమము చాలా భారీగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అధికంగా వచ్చి అదేవిధంగా హోమ కార్యక్రమం కూడా జరిగింది. హోమంలో కూడా భక్తులు చాలామంది పాల్గొన్నారు. చాలా చక్కగా జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కమిటీ వారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ 3 వార్డుల నుంచి అధికంగా పాల్గొని చాలా చక్కగా విజయవంతం చేసినందుకు కమిటీ వారందరూ కూడా.